సీఎం చంద్రబాబు పాలనలో ప్రజలు క్షేమంగా ఉన్నారన్నారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు మంత్రి చెప్పారు. సెప్టెంబర్ ఒకటవ తేదీన మొదటిసారి సీఎంగా బాధ్యతలు చంద్రబాబు చేపట్టారని, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రస్తుతం చంద్రబాబు సేవలు అందిస్తున్నారన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా సీఎం చంద్రబాబు పాలన సాగిస్తున్నారని మంత్రి కితాబిచ్చారు. మరోవైపు నిన్న ప్రభుత్వ పనితీరుపై విమర్శలు చేసిన మాజీ మంత్రి రోజా కామెంట్స్పై మాట్లాడేందుకు మంత్రి నిరాకరించారు. తిరుమలలో రాజకీయాలకు తావులేదన్నారు.
ఉమ్, ఉమ్.
ఒక్క నిమిషం బా, ఒక్క నిమిషం.
కబడ్డీ కబడ్డీ ఆడుతున్నాడు చూడు.
చూడండి, బ్యాక్ చూడండి.
Side side.
Back చూడండి.
మేము ఇక్కడ నిలబడి ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటోలు తీసుకుంటాం, అందుకని మీరు వెళ్తే. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు.
వెనక పెట్టు.
ఇంకా అందరినీ క్షేమంగా ఉంచాలని, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడపాలని, ఆ గోవిందుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ క్షేమంగా చూడాలని అందరికి అందరి తరపున దండం పెట్టుకున్నాం. చెప్పండి.
మేడం.
వెనక్కి వస్తున్నాడు అడుగు.
Okay madam.
ఈరోజు కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. ఫస్ట్ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయింది చంద్రబాబు నాయుడు గారు.
రోజా అడిగింది
డేటు ఈరోజు.
అవును.
అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి కావాలి అని పట్టుబట్టి తొంభై నాలుగు శాతం సీట్లని సంపాదించి పెట్టిన ఆంధ్ర ప్రజలకి ఏమిస్తే రుణం తీర్చుకుంటామనే విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా పరిగెట్టిస్తూ ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని చేస్తున్నారు.
ఫోన్ చేస్తా.
కాబట్టి ఆయన, అలాగే ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడూ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
నిన్న రోజా గారొచ్చి విమర్శించారు. అంటే వాళ్ళు
ఇంత పవిత్ర స్థలంలో వాళ్ళ గురించి మాట్లాడడం అంత అవసరం అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే ఆ మంత్రులు, ఆ వాళ్ళ భాషలు అవన్నీ మనకు అవసరం లేదని నా ఉద్దేశం. ఏదో నాకు ఈరోజు చాలా మంచి సందర్భం, ఆ పరమాత్ముడు ఆ మహాత్ముడు పక్కన ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడడం అవసరం లేదు.
okay.
Please, thank you.
Okay. Thank you madam.